నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాము శాంతియుతంగా నిరసన తెలిపేందుకు ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని పోలీసులు అడ్డుకోవటం హేయమైన చర్యగా అభివర్ణించారు. తాము వీరంపల్లి సబ్స్టేషన్ లో తాత్కాలిక ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న భానుచందర్ను తొలగించినందుకు పోరాటం చేస్తే తమపై అక్రమ కేసులు పెట్టి వేధించడం దారుణమని అన్నారు. ఇటువంటి కార్యక్రమాలు అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధమని, తమ సొంత రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నారని దుయ్యబట్టారు.
మునుగోలు మండలం వీరంపల్లి సబ్స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్నటువంటి భానుచందర్ను అకారణంగా తొలగించారు. దీని మీద గత అనేక రోజులుగా ఉద్యమిస్తున్నటువంటి యానాదుల సంక్షేమ సంఘం నాయకులు అలాగే మహిళా నాయకుల మీద పోలీసులు అక్రమ కేసులు పెట్టారు, వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు. ఏదైతే పోలీసులు అక్రమ కేసులు పెట్టడాన్ని నిరసిస్తూ, వేధింపులకు గురి చేయడాన్ని నిరసిస్తూ ఏదైతే ఈరోజు యానాదుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏదైతే నిరసన ప్రదర్శనకు మా వాళ్ళందరూ కూడా పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ఉదయం నుంచే పోలీసులు మా వాళ్ళందరినీ కూడా అక్రమంగా అరెస్టులు చేసి ఏదైతే వెన్నెలకంటి రాఘవయ్య ప్రాంగణంలో భయోత్పాతం సృష్టించారు. ఏదైతే గుంటూరు నుంచి గుంటూరు నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. అలాగే ఒంగోలు నుంచి వచ్చినటువంటి వాళ్ళను రైల్వే స్టేషన్లో అరెస్ట్ చేశారు. ఆర్టీసీ బస్ స్టాండ్లో అరెస్ట్ చేశారు. అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేశారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, అయ్యా మంత్రి కాకాణి గారు, మీరు అనుకుంటా ఉన్నారు యానాదుల మీద వేధింపులకు పాల్పడితే, యానాదుల మీద కేసులు పెడితే మేమందరం భయపడతాము అనుకుంటా ఉన్నారు. మీరు ఎన్ని కేసులు పెట్టినా భయపడేటువంటి సమస్య లేదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంగా కాకాణి గారికి ఒకటి అడుగుతా ఉన్నా, కాకాణి గారు మీరు ఇంత పిరికి పంద అని చెప్పి నేను ఊహించలేదు. మేము ఒకటే అడిగాం, మీరు యానాదులకు అన్యాయం చేస్తున్నారు కాబట్టి వచ్చేటువంటి ఎన్నికల్లో మిమ్మల్ని చిత్తుగా ఓడిస్తామని చెప్పాము. మీరు ఏదైతే యానాదుల యొక్క మనసులను గెలిచి ఎన్నికల్లో విజయం సాధిస్తారని చెప్పి మేము సవాలు విసిరితే ఆ సవాల్ని విసురు ఆ సవాళ్ళు స్వీకరించలేక పిరికి పందలాగా వ్యవహరిస్తా ఉన్నావు. కాకాణి గారి రాజ్యాంగము, అంబేద్కర్ గారి రాజ్యాంగము, ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఓటు అనేటువంటి ఆయుధంతో ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే బంతి గోడ కొడితే ఎంత స్పీడ్గా వస్తుందో యానాదులు కూడా అంత స్పీడ్గా ఉద్యమం చేయగలరు, అక్రమ కేసులను అక్రమ వేధింపులను ఎదుర్కోగలరని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఏదైతే ఐటీడీఏ అధికారులకు పోలీసు అధికారులకు తెలియజేస్తా ఉన్నాను, అయ్యా మీరు కాకాని గారి సేవలో తరించవద్దు, మీరు కాకాని గారి సేవలో తరించవద్దు. ఏదైతే మీరు ప్రజా సేవకులుగా ప్రజా సేవకులుగా ఏదైతే ఇప్పటికీ వెనకబడి ఉన్నటువంటి యానాదులకి సేవలు చేయండి, సహాయ సహకారాలు అందించండి. అట్లా కాకుండా మీరు యానాదులకు ఏదైతే కాకాని చెప్పారని చెప్పి యానాదులకు అన్యాయం చేయటం సరైనది కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ఎందుకంటే ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసేటువంటి హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకు ఇచ్చారు. మరి మీరు మాకు నిరసన తెలియజేసేటువంటి హక్కును కూడా కాలరాయటం, పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని ఏదైతే భయోత్పాదానికి గురి చేయటం, భయాందోళన చేయటం, ఏదైతే యానాదుల్ని యానాదుల మీద అక్రమ కేసులు పెట్టడం ఏంటని చెప్పి సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఇది ఇప్పటి వరకు జిల్లా స్థాయిగా ఉద్యమంగా ఉంది. దీన్ని మొత్తం త్వరలో రాష్ట్ర స్థాయి ఉద్యమానికి తీసుకెళ్తాం. అన్ని జిల్లాల్లో ఏదైతే పాలకులు యానాదుల మీద పెడుతున్నటువంటి అక్రమ కేసులు, కాకాణి గారి వేధింపుల మీద రాష్ట్ర స్థాయిలో ఉద్యమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.